హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ప్రతిరోజు లలితాదేవి సహస్రనామాలు చదువుకోవడానికి వీలు లేనప్పుడు అమ్మవారికి ఇరవై ఐదు నామాలు ప్రతిరోజు మంగళసూత్రం పట్టుకొని దేవుని దగ్గర పూజ చేసేటప్పుడు ఈ ఇరవై ఐదు నామాలు ప్రతిరోజు చదువుకుంటే మనకి ఎంతో పుణ్యం దక్కుతుంది, అమ్మవారి ఆశీస్సులు దక్కుతాయి. అయితే ప్రతి స్త్రీకి పుణ్యస్త్రీకి మాంగళ్యం కంటే పెద్ద ఆస్తులు అంతస్తులు అవసరం లేదని నా ఫీలింగు. అయితే అమ్మ అందరికీ సౌభాగ్యంగా ఉండాలనేసి ఈ ఇరవై ఐదు నామాలు ప్రతిరోజు మీరు కూడా చదువుకోవాలనేసి నా కోరిక. అది ఇరవై ఐదు నామాలు ఏంటనేది నేను స్క్రీన్ మీద పెడతాను, ప్రతిరోజు తప్పకుండా చదువుకోండి ఫ్రెండ్స్. బ్రహ్మాండ పురాణంలో లలిత ప్రాముఖ్యం నందు అమ్మవారికి ఇరవై ఐదు నామాలు ఉన్నాయి. అయితే లలిత సహస్రనామాలు చదువుకోవటానికి సమయం లేదు లేదనుకుంటే ఏదైనా ముఖ్యమైన కార్యం కోసము వెళ్తున్నప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, పెళ్ళిలో కానీ మంగళధారణం జరిగేటప్పుడు అమ్మవారికి పూర్ణ అనుగ్రహం కొరకు ఈ ఇరవై ఐదు నామాలు చెప్పుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు మంగళసూత్రాలను పట్టుకొని నిత్యం ఈ నామాలు చెప్పుకుంటే సౌభాగ్యప్రదము. వసంత నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ప్రతిరోజు లలిత సహస్రనామాలు చదువుకోవడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుంది. ఇది నేను ఇరవై ఐదు నామాలు స్క్రీన్ మీద ఖచ్చితంగా పెడతాను, ప్రతిరోజు చదువుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ ఇరవై ఐదు నామాలు వీలున్నంత వరకు నోటికి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఖచ్చితంగా స్క్రీన్ మీద పెడతాను. అందరికీ ధన్యవాదాలు. ఎలా ఉన్నదని.